పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఫిబ్రవరి 19వ తారీఖు ఈనాటి దివ్యబలి పూజ పఠనాల ధ్యానాంశానికి ప్రభు ఇస్తున్నటువంటి వాక్యాలు లేవి కాండము 19వ అధ్యాయం 1, 2 వచనములు మరియు 18వ వచనం నుండి 11వ వచనం నుండి 18వ వచనం వరకు, మత్తయి సువార్త 25వ అధ్యాయము 31వ వచనం నుండి 46వ వచనం వరకు ధ్యానించుదాం. మనుష్య కుమారుడు సమస్త దూతల సమేతంగా తన మహిమతో వచ్చినప్పుడు తన మహిమాన్విత సింహాసనముపై ఆసీనుడగును. అప్పుడు సకల జాతుల వారు ఆయన సముఖమునకు చేర్చబడుదురు. గొర్రెల కాపరియు మేకలను గొర్రెలను వేరుపరచినట్లు ఆయన వారిని వేరుపరచును. ఆయన గొర్రెలను తన కుడి ప్రక్కన, మేకలను తన ఎడమ ప్రక్కన నిలుపును. అప్పుడు రాజు తన కుడి ప్రక్కన ఉన్న వారితో, నా తండ్రిచే దీవింపబడిన వార్లారా రండు, ప్రపంచ ప్రారంభం నుండి మీకై సిద్ధపరపబడిన రాజ్యమును చేకొనుడు. ఏలైనా నేను ఆకలి గొనినప్పుడు మీరు ఆహారం నొసగితిరి, దప్పిక గొనినప్పుడు దాహం తీర్చితిరి, పరదేశినై ఉన్నప్పుడు నన్ను ఆదరించితిరి, నేను వస్త్రహీనుడై ఉన్నప్పుడు వస్త్రములు నిచ్చితిరి, రోగినై ఉన్నప్పుడు నన్ను పరామర్శించితిరి, చెరసాల్లో ఉన్నప్పుడు నన్ను దర్శింపవచ్చితిరి అని పలుకును. అప్పుడు ఆ నీతిమంతులు, ప్రభు, నీవు ఎప్పుడు ఆకలిగొని ఉండుట చూచి భోజనం పెట్టితిమి, దప్పిక గొని ఉండుట చూచి దాహం తీర్చితిమి, ఎప్పుడు పరదేశిగా ఉండుట చూచి ఆదరించితిమి, వస్త్రహీనుడవై ఉండుట చూచి వస్త్రములనిచ్చితిమి, ఎప్పుడు రోగివై ఉండుట చూచి పరామర్శించితిమి, చెరసాల్లో ఉండగా దర్శింపవచ్చితిమి అని అడుగుదురు. అందుకు ఆయన వారితో, ఈ నా సోదరులలో అత్యల్పుడైన ఏ ఒక్కనికి మీరు ఇవి చేసినప్పుడు అవి నాకు చేసితిరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పును. అప్పుడు ఆయన తన ఎడమ ప్రక్కన ఉన్న వారితో, శాపగ్రస్తులారా, నా నుండి తొలగి పిశాచమునకు దాని దూతలకు ఏర్పాటు చేయబడిన నిత్య నరకాగ్నిలోనికి పొండు. ఎలైనా ఈ అత్యల్పులలో ఒక్కనికైనను వీరిని చేసినప్పుడు నాకు చేయలేదు అని నిశ్చయముగా చెప్పుచున్నాను.
వారితో చెప్పెను. వీరు నిత్య శిక్షకు వెడలిపోవుదురు, నీతిమంతులు నిత్య రాజ్యంలో ప్రవేశింతురు అని పలికెను. ప్రభువు మనల్ని ఏ విధంగా తీర్పు విధిస్తారో ఈ ఉపమానం తెలియజేస్తూ ఉంది. ఇతరులకు మరియు ముఖ్యంగా పేదవారికి మనం చేసిన సహాయం, దానం మీదనే మన పరలోక ప్రాప్తి ఆధారపడి ఉంది. తపస్కాలంలో మనం ఆచరించే ప్రార్థన, ఉపవాసాలు మనలోని స్వార్థంను తగ్గించి ఇతరులకు దానం చేసేవారిగా మార్చాలి. అక్కరలోనున్న వారికి వారి అవసరము కొద్దీ మనము సహాయం చేయాలి. ఏ అత్యల్పుడికి చేసినను ప్రభువు తనకు చేసినట్లేనని చెబుతూ ఉన్నారు. మన ప్రేమ మన కొలమానము అవుతుంది. ఎటువంటి తారతమ్యము లేకుండా బీద, బిక్కి, బడుగు, బలహీనులు అందరికీ మనము సహాయం చేయాలి. అదే మన పరలోక ప్రవేశ అర్హత. దేవుడు ప్రేమ, ఆ ప్రేమ సన్నిధికి ప్రేమ గలవారే వెళ్ళగలరు. మదర్ తెరేసా గారు ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే హస్తాలు మిన్న అన్నారు. ఆమె ప్రార్థనా జీవితం ఆమెను ఈ లోకంలో అత్యల్పమైన వారికి సహాయం చేసేటట్లు చేసింది. పేద బిక్కి ఆమెను ఈ లోకంలో అత్యల్పమైన వారికి సహాయం చేసేటట్లు చేసింది. కుష్ఠవ్యాధి రోగులు అత్యల్పులైన వారందరిలో ఆమె క్రీస్తును చూడగలిగింది, వారికి సేవ చేసింది. మనము అందరిలో క్రీస్తును చూడాలి, సహాయం చేయాలి, సేవ చేయాలి. అదే నిజమైన తపస్కాలం. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు ప్రభు మనతో ముచ్చటిస్తున్న మాటలు ఏమిటి అనగా, ఉద్యోగం కోసం దరఖాస్తు చేసినప్పుడు మన అర్హతలు, నైపుణ్యతలు, సామర్థ్యాల గురించి తెలుసుకుంటకు ఉపాధి కల్పించు సంస్థలు, యాజమాన్యాలు ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ఈ ప్రక్రియలో ఉద్యోగం కొరకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు తమ చదువులకు అనుగుణంగా నైపుణ్యతలను తెలుసుకొని పోటీని తట్టుకుంటూ తమ కలలను సాకారము చేసుకుంటారు. నేటి సువిశేషమందు యేసు తన శిష్యులకు అంతిమ దినం యొక్క తీర్పు విధించు తీరును వివరిస్తుంది. అప్పటి వరకు దేవుని రాజ్యంలో శిష్యులు నిర్వర్తించవలసిన కార్యములను, బాధ్యతలను తెలియచేస్తూ ఉన్నారు.
దేవుని రాజ్యం యొక్క నిర్మాణమునందు కేవలం మనకు గల నైపుణ్యతలను, అర్హతలు సరిజాలవని, అంతకు మించి మనము హృదయపూర్వకంగా స్వల్ప కార్యములు ప్రాముఖ్యతను పొందునని తెలియజేస్తున్నారు. శ్రీ సభలో నిర్విరామంగా ఈ ప్రేషిత కార్యము నేటి వరకు కొనసాగింపబడుచుండగా క్రియాశీలక పాత్రను మనం పోషించుచున్నామా, లేక ఏమి పట్టనట్లు ఉంటున్నామా? ఆకలిగొన్న వారికి ఆహారం ఇచ్చుట, దాహంగొన్న వారికి నీటిని ఇచ్చుట, వ్యాధిగ్రస్తులకు ఆసరాగా ఉండుట, పరదేశులను ఆదరించుట, వస్త్రహీనులకు వస్త్రములు పంచుట, చెరసాలలో ఉన్న వారికి దర్శించుట వంటి సువిశేష పరిచర్యకు మనకు గల అవకాశములు కోకొల్లలు. శ్రీ సభలో వేదవాక్యమును ప్రకటించుటకు, దేవుని రాజ్యం నిర్మించుటకు మన పరిసర ప్రాంతంలో దృష్టిని ఉంచి తద్వారా పేద అభాగ్యులకు ప్రేమను పంచినచో పరలోక రాజ్య అర్హతను పొందగలం. ఈ తపస్కాలం ప్రయాణంలో మనల్ని మనం త్యజించుకుంటూ దేవుడు మనకు వసిగిన ఆశీర్వాదములకు, వరములకు కృతజ్ఞతగా మన తోటి వారి అవసరములలో ఉన్న వారిని ఆదుకుందాం, ఆత్మ పరవశం పొందుకుందాం. ప్రియ దేవుడు మనందరినీ ప్రత్యేకంగా దీవించి ఈ తపస్కాలంలో ఆయనకి ఇష్టలుగా దీవించుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.